వృద్ధాప్యంలో కొడుకు కోడలి వద్ద గౌరవం కావాలి అంటే ఈ 6 పనులు చేయండి. ఈ 6 పనులు చేయడం వల్ల మీ కొడుకు కోడలి వద్ద మీకు అవమానం జరగదు, మీ గౌరవం పెరుగుతుంది. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. మీ కొడుకు కోడలు కూతురు అల్లుడు వీళ్ళ ముందు మీ ఆస్తి గురించి ఎక్కువగా మాట్లాడవద్దు. కొంతమంది వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు తమ మంచితనంతో కొడుకు కూతురు వద్ద ఎలాంటి విషయాలు దాచకూడదు అని మన స్థలం రేటు లేదా మన పొలం రేటు కోటి ఉంది, 2 కోట్లు ఉంది అని వారి ముందు చెప్పేస్తారు. ఇలా ఇవ్వడానికి ముందే ఆ మాటలను పదే పదే అనకండి. డబ్బు ఎంతటి వారినైనా తన వైపు తెచ్చుకుంటుంది. ఆశలను స్వార్థాన్ని పెంచుతుంది. మీరు చెప్పే ఈ వివరాలు ఎదుటివారికి ఆశలా కనిపిస్తాయి. ఆశలు నెరవేర్చుకోవడానికి వారు అవకాశం కోసం ఎదురుచూస్తారు. చివరికి మీకు హాని కూడా కలిగించవచ్చు. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడవద్దు, మౌనంగా ఉండండి. 2. ఆస్తిని ముందుగా రాయకండి. ఆస్తి ఉన్నంతకాలమే మీకు ఒక ముద్ద అయినా పెడతారు. మీరు మీ పిల్లలను నమ్మి మొత్తం ఆస్తి వారిపైన రాస్తే ఆ తరువాత మిమ్మల్ని పట్టించుకోరు. ఇలా పిల్లలు చూడని చాలా మంది తల్లిదండ్రులు వృద్ధాప్యంలో రోడ్డుపైన భిక్షం ఎత్తుకుంటూ బతుకుతున్నారు. వృద్ధాప్యంలో డబ్బు లేకపోవడం ఒక నరకం లాంటిది. అలాంటి జీవితాన్ని ఎవరూ కోరుకోరు. యవ్వనంలో ఎంత గౌరవంగా బ్రతికిన వాళ్ళైనా వృద్ధాప్యంలో సరైన తెలివితేటలు లేకపోతే సమాజంలో వారి చివరి దశలో అనేకమైన అవమానాలు పడాల్సి వస్తుంది. 3. మీ దగ్గర ఉన్న బంగారం గురించి మీ కొడుకుకు గాని, కోడలికి గాని, కూతురికి గాని చెప్పవద్దు. ఒకవేళ చెబితే మీకు అనారోగ్యంగా ఉన్నప్పుడు మిమ్మల్ని సరైన డాక్టర్ వద్దకు తీసుకువెళ్లరు. మీ దగ్గర ఉన్న బంగారం తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. మా వద్ద డబ్బులు లేవు, నీ బంగారం ఇస్తే దానిని తాకట్టు పెట్టి వచ్చిన డబ్బులతో నీ ఆరోగ్యానికి ఖర్చు చేస్తాము అని అంటారు. ఆ మాటలు నమ్మి మీరు మీ బంగారాన్ని వారికి ఇస్తే వాటిని తాకట్టు పెట్టకుండా అవి వారి దగ్గరే ఉంచుకొని మీకు కొంత డబ్బు ఇచ్చి మీ ఆరోగ్యానికి మీరు ఇచ్చిన బంగారంతో వచ్చిన డబ్బులు మొత్తం ఖర్చు అయిపోయాయి అని చెబుతారు. కాబట్టి మీ బంగారం గురించి వారికి ఎలాంటి విషయాలు చెప్పకండి. 4. మీ బ్యాంకులో ఉన్న డబ్బు, పాస్బుక్, ఏటీఎం కార్డ్స్ వీటిని మీ పిల్లలకు గాని వారి పిల్లలకు గాని ఇవ్వవద్దు. ఇలా ఇస్తూ మీ మంచితనాన్ని చూపించుకోవాలి అనే భ్రమలో మీ అమాయకత్వాన్ని బయటపెట్టవద్దు. ఎందుకంటే మనసు రోజు రోజుకి మారుతూ ఉంటుంది. మీకు వారిపైన డబ్బు విషయంలో ఏదైనా అనుమానం వచ్చి వారు మీ పాస్బుక్, ఏటీఎం కార్డ్స్ అడిగినప్పుడు మీరు ఇవ్వకపోతే మీరు ఏదో రహస్యం దాస్తున్నారని వారు అనుకునే అవకాశం ఉంటుంది. తర్వాత వారిలో ఆలోచనలు పెరుగుతాయి. కాబట్టి మొదటి నుండే మీరు ఇలాంటివి అలవాటు చేయవద్దు. మీకు ముఖ్యమైన వాటిని ఎవరికీ ఇవ్వవద్దు.
5. మీ ఖర్చుల గురించి మీ కొడుకు వద్ద గాని కోడలి వద్ద గాని చెప్పవద్దు. ఎందుకంటే ఇలా చెప్పడం వల్ల ఉన్న ఆస్తి మొత్తం మీ ఖర్చులకే అయిపోతుంది అనే ఆలోచన మీ కొడుకులో గాని కోడలిలో గాని వస్తుంది. ఇలాగే జరుగుతూ ఉంటే మీ ఆస్తిని రాయించుకోవడానికి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. డబ్బు మొత్తం ఖర్చు అయిపోయిందని మీపై పడి ఏడుస్తారు. మిమ్మల్ని బెదిరించడానికి కూడా వెనుకాడరు. 6. కోడలి వంట బాగోకపోతే స్వయంగా వండుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పటి కాలంలో అత్త కోడళ్ళ మధ్య ఎక్కువగా వచ్చే గొడవల్లో ఆస్తి తగాదాలు, ఇంటిలో పనులు, శుభ్రత మరియు వేషధారణ వీటి విషయంలో ఎక్కువగా గొడవలు వస్తూ ఉంటాయి. మీకు ఈ విషయాల్లో ఏమైనా నచ్చకపోతే మీ కొడుకుకి కోడలికి అర్థమయ్యేలా చెప్పండి. వినకపోతే వారి తల్లిదండ్రులకు చెప్పండి. అప్పటికి వినకపోతే వారిని వదిలేయండి. మీ పనులు మీరు స్వయంగా వేరుగా ఉండి చేసుకోండి. ఇప్పటి రోజుల్లో కోడళ్ళు వండే వంటలు ఎంత దరిద్రంగా ఉంటున్నాయో పాతకాలంలో వంట చేసిన వారికి చాలా బాగా తెలుసు. ఈ 6 విషయాలలో జాగ్రత్తగా ఉంటే వృద్ధాప్యంలో మీ ఇంట్లోని వారి వద్ద మీ గౌరవం పెరుగుతుంది. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వీటిని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.